శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారు మౌనం గురించి చెప్పిన 10 సూక్తులు. మౌనం కూడా ఒక సంభాషణ. ఇది మాటల కన్నా గొప్పది. మౌనంలో ఆత్మ సత్యంతో కలుస్తుంది. మౌనం గొప్ప ఉపదేశం. మౌనం మనస్సుకు ప్రశాంతతను అందిస్తుంది. నిజమైన మౌనం అనేది ఆలోచనలు లేమి, అది ఆత్మ యొక్క సహజ స్థితి. మౌనంలో మాత్రమే నిజమైన సత్యాన్ని తెలుసుకోవచ్చు. అది ఆత్మ యొక్క స్వరూపం. ఆత్మాన్వేషణ, ధ్యానం మౌనానికి దారితీస్తాయి. ఈ స్థితిలో మనం నిజమైన స్వరూపాన్ని తెలుసుకుంటాం. మౌనం మహోన్నతమైనది. ఇది అన్ని విధాలుగా మనస్సు మరియు శరీరం యొక్క ప్రశాంత స్థితి. మనస్సు ప్రశాంతంగా ఉండగలగడానికి మౌనం అవసరం. మౌనంలో మనస్సు అసలు స్వరూపంలో ఉంటుంది. మౌనంలో మాత్రమే దివ్యానుభవం పొందవచ్చు. ఇది ఆత్మ సాక్షాత్కారానికి దారితీస్తుంది. మౌనం సాధనలో ఒక ముఖ్య భాగం. మౌనం ద్వారా మనసు ప్రశాంతత పొందుతుంది. మౌనం అనేది ఆత్మ యొక్క సహజ లక్షణం. అది మానసిక మరియు ఆధ్యాత్మిక పరిణామానికి కీలకమైనది. ధన్యవాదాలు.